వాక్యం మహాద్రం దుర్గాదేవి విఖ్యాతం తామి విషనాం చాణకరణాం స్వాహ తదా మాముని యాస స్వాహ. ఓం. అందరూ కూర్చోండి. ఇక్కడ ఏం కనబట్టదు, అందుకని మామూలుగా మాకు కనబడదు, మీరు అసలు కనబడదు. కూర్చోండి, కూర్చోండి ఆయన. కొంచెం కాళ్ళు నొప్పులు అసలు నడవండి అట్లా, లేదా కూర్చోండి. కూర్చోవాలి, అందరూ కూర్చోవాలి. కూర్చుంటేనే సినిమా స్టార్ట్ అవుతుంది. ఆయుధాజై సశక్తికాజై నారాయణ్యై నాగవల్లీ దళధ్వజయం కుంకుమాక్షైరభ్యర్చితం సఘృతం సవస్త్రం సశూర్పం దాళవీ ఫలం మహాహుతం సమర్పయామి. నమస్కార క్షేత్రే కామరూపిణీ దేవతే నమః పార్వతీపతదే హర దేవ్యానాతే శుంభే తే వరువయుధు జగత్ తస్మిన్ యుగాగ్రే తరవిక్రమే స్వాహ శుంభే చ మహావీర్యే శేలాః పాతాళ ఉత్తమ స్వాహ. ఏవం భగవతి దేవి సాన్నిధ్యా పునః పునః సంపూజాకృతే భూప జగతః పరమాణం స్వాహ. సావ్యాప్తం తమే సకలం బ్రహ్మాండం మనుజేశ్వర మహాకాళ్య మహాకాలే మహామారి స్వరూపయా స్వాహ. శైవకాలే మహామారి శైవ సృష్టి భవిత్యత సృష్టిం కరోతి భూతానాం శైవకాలే సనాతని స్వాహ. భవకాలే నందైవాం లక్ష్మీ వృత్తిపదాగృహే శైవా భావే లక్ష్మీ విశాలయ విపాచ స్వాహ. ఏవం స్తుతా సంపూజితా పుష్పే గంధ పుష్పాజైస్తర దదాతి విత్తం పుత్రాం. నమః. కృతజాయ నమః. శ్రీ సరసే స్వాహ. ఉంటే ధ్యానం చేసుకోండి. ఓం విద్యుద్ధామ సమప్రభాం మృగపతిం స్కందస్థితాం భీషణాం కన్యాభిః కరవాలకేటసేవితాం హస్తైశ్చక్ర తర్జనీం బిభ్రాణాం శలోత్తికాం బిభ్రాణాం శబలాత్మికాం సదాం యం వాయుతత్వాత్రే దీపం పరికల్ప.